ఐదేళ్ల వైసీపీ పాలనలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో భూ కబ్జాలకు, దౌర్జన్యాలకు పాల్పడిన నేతల బండారం బయటపడుతోందని మంత్రి సవిత చెప్పారు. ఒక్కొక్కరి చిట్టా తయారవుతుందని స్పష్టం చేశారు. జగన్ పనైపోయిందని, కాంగ్రెస్లో చేరేందుకు ఆ పార్టీ పిలుపు కోసం ఆయన ఎదురుచూస్తున్నారని మంత్రి సవిత విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డి మౌనంగా ఉన్నారన్న విషయం అందరికీ తెలుసు. మరి ఆయన ఉండడమే బెంగళూరులో ఉంటున్నాడు, వారానికి రెండు రోజులు వచ్చి అప్పుడప్పుడు అలా హడావుడి చేసి వెళ్ళిపోతున్నారు. బట్ ఆయనకు కూడా అర్థమైంది, ఇంక అయిపోయింది, మా చీటీ చింపేశారు, ప్రజలు చింపేశారు. మరి ఒక్కొక్క స్కాములు బయటపడుతున్నాయి, ఇంకా పడేటివి చాలా ఉన్నాయి. ఎవరైతే గతంలో ఎవరైతే అవినీతిలు చేశారో మన జిల్లాలో కూడా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి బయటకు తీస్తున్నారు. కాబట్టి అందుకు మౌనంగా ఉండొచ్చు. ఎవరెవరు అవినీతి చేసింటే, ఎవరెవరు భూదందాలు చేశారో, ఎవరెవరు ఇసుక మాఫియా చేశారో, ఎవరెవరు దోపిడీలు చేశారో అందరికీ ఉంటుంది భయం. గత ప్రభుత్వంలో కార్యకర్తలు మాట్లాడితే కూడా కేసులు పెట్టారు, సుమారుగా బడుగు బడిగిన వర్గాల పైన కేసులు పెట్టారు. ఆ రోజు మరి నా క్రషర్లో నన్నే దొంగతనం చేశారని చెప్పి నా మీదే అర్ధ అర్ధరాత్రిలో కేసులు పెట్టారు. ఏది జినాయినో ఏది కాదో చట్టం తన పని తను చేస్తూ ఉంది. భయం ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైపోయింది, పార్టీ క్లోజ్ అయిపోయింది, ఇప్పుడు దేనికి పోదాం, కాంగ్రెస్ లో వాళ్ళు చేర్చుకుంటారా లేదా అని ఆలోచిస్తున్నాడు. కాంగ్రెస్ దారి కాంగ్రెస్ గేట్లు తెరుస్తాయా లేదా అని చూస్తున్నాడు.